Hello everybody, అందరికీ నమస్కారం. డయాబెటీస్ అనేది స్లో పాయిజన్ అంటారు. అంటే నిన్న డయాబెటీస్ వస్తే ఇవాళ అన్ని కాంప్లికేషన్స్ రాకపోవచ్చు, కానీ అండర్నీత్గా చాప కింద నీరులాగా ఒక్కొక్క ఆర్గన్ని ఎఫెక్ట్ చేసుకుంటూ వెళ్ళేదే diabetes. Most importantly over a period of time diabetes కనుక ఉంటే కళ్ళ సమస్యలు వచ్చే అవకాశం ఉంది, చూపు పోయే ఛాన్సెస్ ఉన్నాయి అన్నది రెగ్యులర్గా మనం వింటూ ఉంటాం. ఇది one side of the story. Other side of the story, diabetic కానప్పటికీ కూడా ఫోన్లు చూడని వాళ్ళెవరు, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్కి అడిక్ట్ అవ్వని వాళ్ళెవరు, ఇక సాఫ్ట్వేర్ ఇంజనీర్ల గురించి అయితే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. స్క్రీన్ టైం వల్ల quality of the eye and quality of the vision, quality of the eye sight దెబ్బతింటున్న నేపథ్యంలో అసలు దీనికి సంబంధించి మనం ఏమన్నా చేయగలిగిన ఉన్నాయా, మన చేతిలో ఏదన్నా ఉందా? డీటెయిల్డ్గా అడిగి తెలుసుకుందాం. ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ సిఎల్ వెంకట్రావు గారు ఉన్నారు మనతో. సార్ నమస్తే.
నమస్తే. షుగరు ఏదో రక్తంలో షుగర్ పెరిగిపోయింది తగ్గిపోయింది దాన్ని దానివల్ల మనకేం జరగదు. కానీ దీర్ఘకాలికంగా షుగర్ ఉండటం వల్ల దాని ప్రభావము వివిధ అవయవాల మీద పడుతుంది. కన్ను మీద కంటి చూపు మందగిస్తుంది. గుండె గుండెకు కండరాలకు రక్తము సరఫరా చేసే కరోనరీ ధమనులలో కొవ్వు పేరుకుపోవటం వల్ల కానీ రక్తము గడ్డగట్టడం వల్ల కానీ హార్ట్ అటాక్ వస్తుంది. మెదడు మీద ప్రభావం, మెదడుకు రక్తము సరఫరా చేసే రక్తనాళాల్లో కొవ్వు కానీ రక్తం గడ్డలు కట్టడం వల్ల పక్షవాతం వస్తుంది. కాలు చేయి పడిపోతుంది, మాట పడిపోతుంది, మూతి వంకరపోతుంది. దీని ప్రభావము మూత్రపిండాలపై కూడా పడుతుంది. మూత్రపిండాల పనితీరు మందగించి క్రమేణా రక్తంలో క్రియాటినిన్ అని పెరుగుతూ ఉంటుంది. కొంతమంది డయాలసిస్ చేయవలసిన పరిస్థితి కూడా ఉంటుంది. ఇక మగవారికి దీర్ఘకాలికంగా ఈ షుగర్ ఉండటం వల్ల దాని ప్రభావము పురుషాంగానికి సరఫరా చేసే నరాల బలహీనత వల్ల అంగస్తంభనము కాకపోవటము, శీఘ్రస్ఖలనము, స్వప్నస్ఖలనము ఇలాంటి సమస్యలు కూడా, లైంగిక సమస్యలు కూడా పురుషులకు ఉత్పన్నమవుతాయి. కన్ను గురించి షుగర్ ఉంటే ప్రతి సంవత్సరం తప్పనిసరిగా కంటి డాక్టర్ దగ్గర పరీక్ష చేయించుకోవాలి. లేదా ఏదైనా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు master health checkup, executive health చెకప్లో భాగంగా కంటి పరీక్ష చేస్తారు. షుగర్ లేని వాళ్ళు కూడా చేస్తారు.
అంటే ఎవరికైనా సరే సిక్స్ మంత్స్కి ఒకసారి ఐ చెకప్ మ్యాండేటరీ అంటారు.
అంటే మన కంటి సమస్య ఉంటే ఆరు నెలలకు ఒకసారి, సమస్య లేని వాళ్ళు, పిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఒకసారి మంచిది.
ఎవరైనా సరే యాన్యువల్లీ వన్స్
షుగర్ ఉంటే మాత్రం సిక్స్ మంత్స్కి చేయించుకోగలిగితే మంచిది.
సిక్స్ మంత్స్కి ఒకసారి మ్యాండేటరీ.
ఒక సంవత్సరానికి ఒకసారి మాత్రం కంపల్సరీ. ఎందుకంటే షుగర్ ఉండటం వల్ల అసలు షుగర్ నియంత్రణ అనేది దాని గురించి చాలామందికి తెలవదు. కొంతమందికి ఇంట్లో గ్లూకోమీటర్ ఉండదు, దాని ఖరీదు వెయ్యి రూపాయలు. గ్లూకోమీటర్తో షుగర్ పరీక్ష చేయించుకోవడం బ్రహ్మ విద్య కాదు. చదువు రాని వాళ్ళు సెల్ ఫోన్ బటన్లు నొక్కటం చేతైన వాళ్ళు కూడా దాన్ని వాడచ్చు. ముందు గ్లూకోమీటర్ కొనుక్కోండి, పరగడుపున ఎంత ఉంది, తిన్న తర్వాత ఎంత ఉందో చూసుకోవాలి. ఇదే సర్వస్వం కాదు. అసలు గ్లూకోజ్ నియంత్రణ, షుగర్ నియంత్రణ బాగా ఉందా లేదా తెలుసుకోవాలంటే
A one C
హెచ్బిఏవన్సి glycated haemoglobin అంటారు. అసలు పరీక్ష అది. గత మూడు నెలల మీ యొక్క షుగర్ నియంత్రణ యొక్క పరిస్థితిని తెలియజేస్తుంది. మీరు గ్లూకోమీటరు మనం ల్యాబ్కి వెళ్ళి రక్త పరీక్ష ఇచ్చినా షుగరు ఆ రోజు చెప్తుంది. మూడు నెలల్లో మీ మీ చరిత్ర ఏంటనేది హెచ్బిఏవన్సి తెలియజేస్తుంది. ఎవరికైతే ఏడు ఉంటుందో నియంత్రణ బాగుంది. చాలామందికి పది ఉంటుంది. అసలు ఈ టెస్ట్ ఉన్నట్టు కూడా చాలామందికి ఈరోజు తెలవదు. హెచ్బిఏవన్సి చేయించారని అంటే అదేం టెస్ట్ అండి అని అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారు షుగర్. కనుక ఈ హెచ్బిఏవన్సి పది ఉంటే దాని ప్రభావం కంటి మీద పడుతుంది. కంటి లోపల రెటీనా అనే పొర ఉంటుంది, దానికి రక్త సరఫరా, రక్తనాళాలు ఉంటాయి. షుగర్ నియంత్రణ సరిగా లేకపోయినా పది పదిహేను ఏళ్ళు షుగర్ ఉన్న తర్వాత రక్తనాళాల్లో మార్పులు వచ్చి కంటి చూపు మందగిస్తుంది. ఈ రక్తనాళాలు కంటిలో వచ్చే మార్పుని డయాబెటిక్ రెటినోపతి అంటారు. దానివల్ల కంటి చూపు మందగించడమే కాదు, నిర్లక్ష్యం చేస్తే కంటి చూపు పోతుంది. చాలామంది షుగర్ ఉన్నవాళ్ళు నాకు చేసుకోకపోతే పూర్తి అంధత్వం వచ్చింది.
సరైన టైంలో ట్రీట్మెంట్ తీసుకోకపోవడం వల్ల. Got it sir.
ఒక్క కన్ను పోయింది, కొంతమందికి రెండు కళ్ళు పోయినాయి. కనుక సకాలంలో స్పందించవలసిన అవసరం ఉంది. ఈ డయాబెటిక్ రెటినోపతి వచ్చిన తర్వాత కంటి డాక్టర్లు దీనికి మళ్ళీ కంటి డాక్టర్లో పది రకాల సూపర్ స్పెషాలిటీలు ఉన్నాయి. మీరు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? రెటీనా సమస్య షుగర్ ఉన్నవాళ్ళు రెటీనా స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. రెటీనా స్పెషలిస్టు లేజర్ పరికరాలు వినియోగించడం తెలిసిన వ్యక్తి దగ్గరికి వెళ్ళాలి. చాలామందికి లేజర్ చికిత్సలు చేస్తారు. కొన్నిసార్లు రెటీనా పొర ఊడిపోతుంది. దాన్ని మళ్ళీ తిరిగి తనదైన స్థానంలో పెట్టడానికి ఆపరేషన్, లేజర్ను ఉపయోగించి ఆపరేషన్ కూడా చేయాలి. ఇది ఈ రకంగా మనము రెటినోపతి అనే దాన్ని గమనించుకుంటూ మన కంటి చూపుని కాపాడుకోవాలి. దాన్ని చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందాన కాకుండా అసలు ముందుగానే ఈ కంటికి వచ్చే సమస్య రెటినోపతి రాకుండా మనకి ప్రకృతి ప్రసాదించిన వృక్ష సంపద నుంచి తయారు చేసిన హెర్బల్ ఉత్పత్తులు ఈ డీ మ్యాక్యులాని లీ ఫార్మా కంపెనీ వాళ్ళు ప్రవేశపెట్టారు.
ఇది వాడిన లక్షల మంది, మేము ఇది వాడామండి, కంటి డాక్టర్ చూపించుకుంటున్నాం, మా కంటి చూపు మెరుగుపడింది. అంటే ముందు జాగ్రత్తగా రెటినోపతి లేని వాళ్ళు ఇది వాడితే కంటి చూపు మెరుగుపడుతుంది. వాళ్ళు చెప్పేది ఎట్లుందంటే, మేము మామూలుగా తెలుగు వార్తాపత్రిక చదివి చిన్న అక్షరాలు మాకు కనపడే కాదు, చదివేవాళ్ళం కాదు. ఇది వాడిన తర్వాత బాగా కనపడుతున్నాయండి చిన్న అక్షరాలు కూడా. అంతకుముందు హెడ్లైన్ చదివేవాళ్ళం, ఇప్పుడు లోపల మ్యాటర్ కూడా చదవగలుగుతున్నాం, హెడ్లైన్సే కాదు మ్యాటర్ చదవగలుగుతున్నాం అని చెప్పారు. అట్లాగే లేజర్ చికిత్స చేయించుకుంటున్న వారు, ఆపరేషన్ చేయించుకుంటున్న వారు, రెటినోపతి ఉన్నవారు దీన్ని వాడటం వల్ల ఎంతో ప్రయోజనం లభించింది. కనుక షుగర్ ఐదేళ్ళు పదేళ్ళు ఉంది, మనం ఎన్నో మందులు వాడుతుంటాం షుగర్కి, వాటితో పాటు దీన్ని కూడా ఒక మూడు నెలలు వాడేస్తే పొద్దున ఒకటి రాత్రి ఒకటి త్రీ మంత్స్ వాడితే సరిపోతుంది, దానికి చక్కటి ఫలితాలు లభిస్తాయి.
ఇది కూడా యాడ్ చేసుకోవాలి. త్రీ మంత్స్ వాడితే చాలా సార్?
దీనికి షుగర్ ఉన్న వాళ్ళకే కాకుండా దీన్ని వాడటం వల్ల శుక్లాలు, క్యాట్రాక్ట్ అంటారు, అట్లా age related problem.
అంటే age related problems
తర్వాత గ్లకోమా అంటారు, నీటి కాసులు అంటారు. లోపల కంటి లోపల ఉండే నీటి యొక్క పీడనం పెరిగి అది ఇబ్బంది పెడుతుంది, అది కూడా కంటి చూపుని పోగొడుతుంది, అవి రాకుండా చేస్తుంది. ఇక ఈరోజు నా పిల్లలు, పెద్దవాళ్ళు, సాఫ్ట్వేర్ వాళ్ళు, మనం వాడే ఉపకరణాలు ఉన్నాయి, వాట్సప్, ట్యాబు, మరి ల్యాప్టాపు, కంప్యూటర్, వాటి నుంచి బ్లూ లైట్, బ్లూ కిరణాలు, నీలి కిరణాలు విడుదలవుతాయి. ఈ నీలి కిరణాలు ఎక్కువగా కంటిలో ప్రవేశించడం ద్వారా కంటి చూపు మందగిస్తుంది. ఈ వాట్సాప్లు ఇవన్నీ అధికంగా వాడే వాళ్ళకు వచ్చే సమస్యని కంప్యూటర్ విజన్ సిండ్రోమ్ అన్నారు. ఇవాళ కంప్యూటర్ వాళ్ళని, సాఫ్ట్వేర్ వాళ్ళని వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి సాగుకొట్టేస్తున్నారు. ఆఫీస్కి వెళ్తే సగమే ఉండేది, ఇంటికా ఇంటికాడ కూర్చోబెట్టేసి ఇంటికాడ కూర్చోబెట్టి వాళ్ళకి టార్గెట్స్ ఇచ్చి ఇంటికాడ కూర్చున్నామని ఆనందం లేకుండా పగలు రాత్రి పండుగ లేదు, శనివారం లేదు, ఆదివారం లేదు, నెత్తి మీద బండ పెట్టి పని చేయాలని చెప్తున్నారు.
ఇప్పుడు అసలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్.
ఆ విధంగా ఎప్పుడూ కంప్యూటర్ మీద కూర్చునే వాళ్ళకి ఈ సమస్య వస్తుంది. అలాంటి వాళ్ళు దీన్ని ముందు జాగ్రత్తగా వాడటం వల్ల ఈ సమస్య ఉండదు. కొంతమందికి కళ్ళ దురద, కళ్ళు ఎర్రగా అయిపోతాయి. కళ్ళు ఎర్రగా అయిపోయి దురదలతో ఉండి కళ్ళమ్మటి నీళ్లు కారుతుంటాయి. అలాంటి వాళ్ళకు కూడా ఇది మంచి పరిష్కారం. కొంతమందికి అసలు కళ్ళల్లో నీళ్లు రాకుండా పొడిగా అయిపోతాయి కళ్ళు, వాళ్ళకు కూడా మంచి ప్రయోజనం ఉంటుంది. దీంట్లో ఉండే పదార్థాలు ఏముంటాయి? అశ్వగంధ అని ఆయుర్వేద మందు, షల్లాకి అనే ఆయుర్వేద మందు, ఆవు నెయ్యి ఉంటుంది. ఆవు నెయ్యిలో మనకి తద్వారా విటమిన్ ఏ, విటమిన్ ఈ లభిస్తుంది. దీంట్లో త్రిఫల అనేది కూడా ఉంటుంది. త్రిఫల అంటే ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ, ఈ మూడిట మిశ్రమం ఉంటుంది. తర్వాత కుంకుమ పువ్వు. కుంకుమ పువ్వు మనం బిర్యానీకి వండు వండుకునేటప్పుడు వాడతాం. వెజిటబుల్ బిర్యానీ అయినా చికెన్ మటన్ బిర్యానీ కూడా కుంకుమ పువ్వు వాడతాం. ఆ కుంకుమ పువ్వు కూడా మంచి మహిమలు కలిగిన మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. దీంట్లో ఆ కుంకుమ పువ్వు కూడా ఉంటుంది. దీంట్లో ఏ రసాయనాలు ఉండవు. దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇప్పటికే మరి షుగర్ అని చెప్పా కదా, షుగర్ వాళ్ళు షుగర్ ట్యాబ్లెట్లు వాడతారు. షుగరు బీపీ అన్నదమ్ములు లాంటివి. షుగర్ ఉన్నవాడికి బీపీ కూడా ఉంటుంది, అన్న తమ్ముళ్ళ ఉంటాయి. ఈ రెండు అయిపోయిన తర్వాత హార్ట్. ఈ మూడు వద్దన్న షుగరు, బీపీ, గుండె జబ్బు అనేది వద్దంటే మూడు కూడా ఓదానమ్మటో ఒకటి ప్రయాణం చేస్తాయి. ఇంకో వాళ్ళతో పాటు ఇంకోటి కూడా వచ్చేస్తాయి. జాగ్రత్తలు తీసుకోకపోతే మెదడుకు రక్త సరఫరా తగ్గి పక్షవాతం వస్తుంది. ఆ మందులతో పాటు ఇంగ్లీష్ మందులతో పాటు ఇది కూడా వాడచ్చా అని ధర్మ సందేహం చాలామందికి ఉంటుంది. వాడచ్చు. మరి అది ఆటికి ఈటికి మధ్యలో ఒక ఐదు నిమిషాలు గ్యాప్ ఉంటే సరిపోతుంది. దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మందు ఇది. అన్ని మందుల షాపుల్లో అంత సులభంగా లభించదు. లీ ఫార్మా కంపెనీ మందు. దీన్ని మనం అమెజాన్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదా కంపెనీ వారి వెబ్సైట్ ఉంది, W W dot Lee health domain dot com. ఇవే కాకుండా మరో మూడు నంబర్లు ఇస్తాను, వాళ్ళకి ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకుని మనం కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు. Nine one double zero one zero seven four eight one, తొమ్మిది ఒకటి సున్నా సున్నా ఒకటి సున్నా ఏడు నాలుగు ఎనిమిది ఒకటి, eight nine double seven zero three zero two one eight, nine five zero two eight nine seven three seven four. కనుక షుగర్ ఉన్నప్పుడు ఒక ఐదు పదేళ్ళు షుగర్ ఉండి ముందు జాగ్రత్తగా నా కంటి చూపుని కాపాడుకోవాలి. డయాబెటిక్ రెటినోపతి అనే సమస్య రాకుండా ఉండాలంటే ఈ డి మ్యాక్యులా అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇది వాడిన వాళ్ళు నాకు చెప్పారు, అయ్యా మేము ఇది వాడాం, మీరు చెప్పారు, వీడియో చూసాం, వాడాం, చక్కగా మా కంటి చూపు మెరుగుపడిందని వాళ్ళు దండాలు పెడుతున్నారు. అటువంటి విశిష్టత కలిగిన ప్రకృతి ప్రసాదించిన హెర్బల్ ఉత్పత్తి డి మ్యాక్యులా మనకి దేవుడిచ్చిన వరంగా మనం భావించాలి.
Yes sir. And అలాగే మీరు చెప్పినట్లు డయాబెటీస్ ప్రాబ్లం కనుక ఎవరికైనా ఉంటే, ఆ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దాన్ని అలా నెగ్లెక్ట్ చేయకుండా ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యి కన్సర్న్డ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీ ట్రీట్మెంట్ తీసుకోకపోతే సార్ చెప్పినట్లుగా కంటి చూపు పూర్తిగా పోయే ఆస్కారం కూడా ఉంది. అండ్ లేజర్ చేయించుకున్న వాళ్ళైనా సరే, కంప్యూటర్ల మీద ఎక్కువ పనిచేసే వాళ్ళకైనా సరే ఈ పర్టికులర్ డీమాక్యులా అనే డ్రగ్ వాడడం వల్ల బెనిఫిట్ ఉంటుంది కానీ నష్టం అయితే ఉండదు అన్నది ఆయన చెప్తున్నారు. Without any eye loss problems ఉన్న వాళ్ళకి కూడా.
నష్టం కాదు అసలు, బెనిఫిట్ అంటే ఎంత బెనిఫిట్ అంటే ఆ వాడిన వాళ్ళ ఆనందానికి అవధులు లేవు.
Exactly sir.
Paper చిన్న చిన్న అక్షరాలు చదవలేని వాడు మూడు నెలల తర్వాత, అంతకుముందు అంటే పేపర్ తెప్పించుకుని హెడ్లైన్ చదివేవాడంట.
ఎందుకంటే ఇది
ఇది వాడిన తర్వాత చిన్న అక్షరాలు చదవగలుగుతున్నా అంటే ఇంక అంతకంటే మనకేం కావాలి?
అంతకన్నా కావాల్సిందాను సార్.
కనుక తప్పనిసరిగా ప్రతి ఒక్క షుగర్ ఉన్నవాళ్ళు, మనం ఎంతో ఖర్చు పెడతాం, ఒక్కొక్కళ్ళు పది మందులు వాడుతుంటారు, ఓ మూడు నెలల పాటు ఇది వాడితే నష్టమేమున్నది?
Exactly sir.
కనుక తప్పనిసరిగా మన కంటి చూపు వచ్చిన తర్వాత, సమస్య వచ్చిన తర్వాత వాడటం కంటే ముందు జాగ్రత్తగా దీన్ని వాడటం మంచిది.
అర్థమైంది sir. So this is the matter. Thank you so much sir.